Hello friends, welcome to Sridurga my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఆ వీడియో ఏంటో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆ వీడియో ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇవైతే బాదం పప్పులండి. ఇవి ప్రతి చోట అవైలబుల్గానే ఉంటున్నాయి కదండి. ఇవి తింటే మన శరీరానికి చాలా అంటే చాలా మంచిదండి. కానీ వీటిని ఎలా తినాలో ఇప్పుడైతే చెప్తానండి. వీటిని ఈ విధంగా అయితే తినకూడదండి. వీటిని నానబెట్టుకునే తినాలి. నైట్ నానబెట్టేసుకుని రోజు మార్నింగ్ అయితే మనం తినచ్చండి. పిల్లలకైనా ఇవ్వచ్చు. వీటిని పై పొట్టు ఉంటుంది చూసారా, ఆ పై పొట్టు వల్ల మనకి అంత హెల్త్కి అయితే మంచిది కాదు. దానివల్ల వీటిని మనం నానబెట్టుకుని తినడం వల్ల పూర్తిగా మనకు వీటి వల్ల ప్రయోజనం అయితే ఉంటుందండి. వీటిని నానబెట్టుకుని తినడం వల్ల మనకి డైజెషన్లో కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. వీటిని తినడం వల్ల మాంసం కంటే 60% బలం అయితే ఎక్కువ వస్తుందండి. వీటిని తినడం వల్ల జ్ఞాపక శక్తి అయితే మెరుగుపడుతుందండి. పిల్లల్లో కూడా జ్ఞాపక శక్తికి పిల్లలకి వీటిని పెట్టడం వల్ల రోజు మార్నింగ్ నానబెట్టేసేసి ఇవ్వడం వల్ల పిల్లలకు చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటుంది. వీటిని డయాబెటిక్ పేషెంట్స్ కూడా నిరభ్యంతరంగా తినచ్చండి. వాళ్ళు కూడా డైలీ అయితే బాదం పప్పులను అయితే తీసుకోవచ్చండి. అలాగే వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కూడా కంపల్సరీ వీటిని తినడం వల్ల వెయిట్ లాస్కి చాలా ఉపయోగం అయితే ఉంటుందండి. గర్భిణీ స్త్రీలు డైలీ బాదం పప్పు తినడం వల్ల బిడ్డ గ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుందండి. అలా అని బాదం పప్పులను ఎక్కువగా అయితే తీసుకోకూడదండి. రోజు 4-5 బాదం పప్పులను తీసుకుంటే కనుక సరిపోతుందండి. మనకి బాడీకి కావాల్సినంత శక్తిని అయితే ఇస్తుంది. డైలీ 4-5 బాదం పప్పులను రాత్రి నీటిలో నానబెట్టేసుకొని మార్నింగే మనం తిని పిల్లలకు కూడా ఇవ్వడం వల్ల పిల్లలకు కూడా వారి మెదడు చురుకుగా పనిచేస్తూ ఉంటుందండి. అంతేకాకుండా వీటిని పాల రూపంలో కూడా తీసుకోవచ్చండి. బాదం పప్పులను నానబెట్టేసుకొని నైట్ అంతా బాగా సోక్ అయిపోయాక వాటిని మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసేసుకుని బాగా బ్లెండ్ చేసేయాలండి. వీటిని ఒక స్ట్రైనర్లో వేసుకొని మనం బాగా వడకట్టేసుకుంటే కనుక మనకి ఆల్మండ్ మిల్క్ అనేది రెడీ అయిపోతుంది. ఈ ఆల్మండ్ మిల్క్ని మన పాలకి రీప్లేస్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. పిల్లలకి అలా ఇచ్చినా సరిపోతుందండి. వాళ్ళకి తగ్గ పోషకాలు అయితే లభిస్తాయండి.
అలాగే వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి స్వీట్ క్రేవింగ్స్ అనేసి ఉంటాయి కదండి. అలా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ లడ్డు కింద ఇలా బాదం పప్పుల్ని అవి వేసుకుని డ్రై ఫ్రూట్స్ లడ్డు కింద చేసుకుని తినడం వల్ల కూడా వాళ్ళకి వెయిట్ లాస్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.